నమస్తే, welcome to 3TTV news.
చలివేంద్రం ద్వారా వేసవి కాలంలో సత్యసాయి బాబా వారి అనుగ్రహంతో మంచినీటి సదుపాయము, చల్లని నీటిని దాహం ఉన్నటువంటి వాళ్ళ దాహం తీర్చేటందుకు ఈ కార్యక్రమాన్ని బాబావారు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఎందరో ప్రయాణికులకు జడ్చర్ల సమితి ద్వారా new bus stand, international bus stand ఇది రాష్ట్రాన్ని తీర్చుకునేటందుకోసం చలివేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది సత్యసాయి బాబావారి అనుగ్రహంతో ఈ వేసవి కాలం అంతా కూడా మరి మే 30 వరకు మేము మొన్న 15th ఏర్పాటు చేయడం జరిగింది. 10th నుంచి, ఏప్రిల్ 10th నుంచి మరి మే 30 వరకు ఈ కార్యక్రమాన్ని మేము నిర్విరామంగా నిర్వహిస్తాము. ఉదయం 10 గంటలకు ప్రారంభించి సాయంత్రము 5 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సాయిరామ్.